హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? ముందుగా మీకు హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. పిల్లలైతే ఇది థర్టీ ఫస్ట్ మార్నింగ్ అండి, ఇది జరి ఈ ప్రిపరేషన్ అయింది. ఎందుకంటే వాళ్ళు అడిగారు చికెన్ ఫ్రైడ్ రైస్ కావాలని, అందుకనేసి చికెన్ ఫ్రైడ్ రైస్కి చికెన్ పీసెస్ కట్ చేసి వాళ్ళకి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ చేయడం జరిగింది. చూసారు కదా, రైస్ కూడా ఇగో చల్లారి పెట్టేసుకున్నాను. చల్లారి పెట్టేసుకుని పక్కన పెట్టేసాము. పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ ఆ రైస్ని తీసుకెళ్ళి మనం ఫ్రై చేసాం కదా చిన్న చిన్న పీసెస్ కింద, ఆ చికెన్ చికెన్ దాంట్లో వేసేసాము. చికెన్ దాంట్లో వేసేసి ఒకసారి కింద మొత్తం కిందకి పైకి ఒకసారి తిప్పి తర్వాత దాంట్లో కొంచెం మసాలా, తర్వాత కొంచెం సాల్ట్, కారం ఇవన్నీ వేసేసి ఒకసారి కలబెట్టేసామండి. కిందకి పైకి ఒకసారి అది మొత్తం కలిసేలా కలిపేసుకున్నాము. చూడండి ఎలా కలుపుతున్నాము, మొత్తం అలా కలిపేసుకుంటామండి, అది రెడీ అయిపోతుంది. తర్వాత పైన మనం గార్నిష్ కోసం కరివేపాకు కూడా కొంచెం చల్లేసుకోవాలి. అదిగోండి చూసారు కదా, రెడీ అయిపోయింది చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయితే అయిపోయింది పిల్లల కోసం. అదిగోండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అదిగోండి పిల్లలకి బాక్స్ కూడా రెడీ పెట్టేసాము, వాళ్ళకి బాక్సెస్ అయితే రెడీ అయిపోయినాయి. అలాగే చికెన్ పక్కన చికెన్ ఫ్రై కూడా పెట్టానండి. అది చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, కలర్ని చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళ కోసం అది రోటీస్ చేశాను. రోటీస్కి చికెన్ ఫ్రై చాలా కాంబినేషన్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, రెండు కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇలా చికెన్ ఫ్రై పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది, చూసారు కదా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.